ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా వేములవాడ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అప్లెగ్జీని గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు కోరిట్ల స్టేషన్ సమీపంలో ఏర్పాటు చేసిన అప్లెగ్జీని బ్లేడ్తో ఉద్దేశపూర్వకంగా చింపివేయడంతో బీజేపీ కార్యకర్తల్లో ఆగ్రహం వ్యక్తమైంది ఈ ఘటనపై పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో శుక్రవారం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు సీసీ ఘటన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు కేంద్ర మంత్రి బండి సంజయ్ అడుగుజాడల్లో శాంతియుతంగా పార్టీ కార్యక్రమాలు కొనసాగిస్తున్న తరుణంలో చేతకాని వెదవులు రాజకీయంగా ఎదుర్కోలేక చిల్లర పనులకు పాల్పడుతున్నారని మీ ఆగడాలు ప్రజలు గ్రహిస్తున్నారని మళ్లీ ఇలాంటి సంఘటన జరిగితే తీవ్రంగా ఎదుర్కొంటామని హెచ్చరించారు ఫిర్యాదులో పిన్నింటి హనుమన్లు బిల్లకృష్ణ గుడిసె మహేష్ రేగుల రాజు నేరేళ్ల సాయి కీసరా ప్రధాని నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా మొన్న పదిహేడవ తారీఖు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వేములవాడ కురుట్ల బస్ స్టేషన్ సమీపంలో అలాగే ఊరంతా కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది మరి కొరుట్ల బస్ స్టాండ్ ప్రాంతంలో ఎవరో గుర్తు తెరివే తెలియని వ్యక్తులు చాతగాని దద్దమ్మలు మరి మాపై డైరెక్ట్గా ఎదుర్కొనే శక్తి లేని వేస్ట్ పెళ్ళి కొంతమంది ఎవరో ఆ ఫ్లెక్సీని ఇంచడం జరిగింది బ్లేడ్ తోటి మరి మేము దాన్ని చూసి కూడా గుర్తు జరిగింది మేము ఒకటే చెప్తున్నాం కబర్దార్ బిడ్డల్లారా మీరు ఎక్కడ బతుకు భారతదేశంలో కాదా భారతదేశ ప్రధాని ఫ్లెక్సీ గడితే కూడా ఓర్వలేని మీ బతుకులు ఎందుకు మీరు మనుషులా పశువులా జమర్దార్ మళ్ళీ ఒకసారి మేము గటాగట్టిగా చెప్తున్నాము మళ్ళీ ఒకసారి ఇప్పుడు నాటి చర్యలు కానీ ఎవరైనా అనుకోండి మీకు కారం చెల్లినట్టే అక్కడ సీసీ కెమెరాలు చుట్టూరా ఉన్నాయి అది ఎవరు చేసిరో కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ సీసీ కెమెరా ఆధారంగా మీ బండారం బయటపడుతుంది మీరు చేసే కార్యక్రమాలు మీరు ఏమైనా చేసామంటే ప్రజలకు మెయిల్ చేయండి ఇట్లా వ్యక్తుల ఫోటోలు నింపితే మీ విలువలు పెరుగుతాయి అనుకోవడం తప్పు మేము ఏదైతే రాజకీయాన్ని చాలా పాజిటివ్గా సెన్సిటివ్గా చేసుకుంటూ వస్తున్నాం మేము మేములవాట్లో మీకు చాతగాని తరంతో ఓర్వలేని గుణంతో ఇలాంటి కార్యక్రమాలు చేయడం సిగ్గు చేయటం మీకే ఈ రెండు రోజులలో మీరు ఎవరో వాళ్ళు కూడా దొరుకుతారు దొరికిన తర్వాత మీకు చటరిత చర్యలు తప్ప బిడ్డ మీరు చేసింది ఏది పని కాదు ఏదో చిల్లర పని చేసింది మీరు మీకు చటరిత చర్యలు తప్పవని మేము హెచ్చరిస్తాం